Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, అఖండ టూ ఇంకొక ఫైవ్ డేస్లో అయితే రిలీజ్కి సిద్ధమైపోయింది. అయితే ఈ నేపథ్యంలో ఈ సినిమా ఒక ఫ్యాన్ టికెట్ని రెండు లక్షలు పెట్టి కొనుక్కున్నారు ఒక అభిమానం అని చెప్పేసి వార్త వైరల్ అవుతుంది సార్. మరి రెండు లక్షలు పెట్టి కొట్టడం కొనడం ఏంటని చెప్పేసి కొంతమంది ఆశ్చర్యం వ్యక్తం చేస్తే, ఇంకొంతమంది బాలయ్య గారి క్రేజ్ అని మాట్లాడుతున్నారు. సో ఈ టికెట్ ఎవరు కొన్నారు, దీనికి సంబంధించేటువంటి వివరాలు ఉన్నాయి సార్?
యా, మనకి ఇదేం కొత్త కాదు. ఓజికి కూడా ఐదు లక్షలు పెట్టి ఒక టికెట్ కొన్నారు. అంటే కొంతమంది సూపర్ ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళు ఆ టికెట్ ఎక్కువ రేట్లు పెట్టి కొనడం ఉంటుంది. ఒక్కోసారి ఇది నమ్మలేని వాళ్ళు వీళ్ళే బజ్ క్రియేట్ చేయడానికి ఇలాగా వీళ్ళే కొనిచ్చి ఏలం వేసి దీని మీద న్యూస్ క్రియేట్ అయ్యి బజ్ క్రియేట్ చేయడానికి మేకర్సే చేస్తారని కూడా అంటారు. కానీ నేనైతే నమ్ముతున్నాను, ఎందుకంటే ఫ్యాన్స్ అలాగే ఉంటారు, డబ్బున్న ఫ్యాన్స్ చాలామంది ఉంటారు. వాళ్ళకి లక్ష రెండు లక్షలు అనేది పెద్ద విషయం కాదు. బాలయ్య కోసం చాలామంది బాలయ్య ఫ్యాన్స్ మామూలుగా ఉండరు వాళ్ళు. నేను రాయలసీమలో ప్రత్యక్షంగా చూశాను. బాలయ్య సినిమా వస్తుందంటే రాయలసీమలో గొర్రెలు పొట్టేళ్ళు తెగిపోతుంటాయి, అసలు ఎన్ని తెగుతాయి లెక్కలేదు. కటౌట్లు ఇంక చెప్పాల్సిన అవసరం లేదు, మొత్తం వీధులంతా బాలయ్య కటౌట్లతో నిండిపోయి చేస్తారనమాట, అంత హంగామా చేస్తారు బాలయ్యకి. సో రెండోది ఏంటంటే ఒక కమ్మ సామాజిక వర్గం కూడా పెద్దలు బలంగా ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా థియేటర్లు వాళ్ళకి కొంతమందికి వాళ్ళకే ఉంటాయి, లేదంటే లీజుకు తీసుకుంటారు, లేదు ప్రత్యేకంగా ఈ సినిమా కోసం వాళ్ళు బ్లాక్ చేసుకొని మొత్తం హడావిడి అనేది చేస్తారు. అందుకని హీరోలకి ఏంటంటే ఫ్యాన్స్ ఎందుకు ఉండాలంటే మార్కెట్ని క్రియేట్ చేస్తారు ఫ్యాన్స్ వాళ్ళు. తర్వాత ఇక్కడ ఏమైంది, ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేసరికి కమ్యూనిటీస్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే కాపు కమ్యూనిటీ వాళ్ళ వెంట ఉంటుంది, ప్రభాస్కి అయితే చిత్రే కమ్యూనిటీ ఉంటుంది, బాలయ్యకి అయితే వీళ్ళు ఉంటారు, ఇంకా మహేష్ బాబు కూడా వాళ్ళే. ఇలాగా కమ్మ, కాపు, రెడ్డికి సంబంధించిన పెద్ద హీరోలు ఏం లేరు, కానీ ఈ వాళ్ళు కూడా ఏదో ఒక వైపు తీసుకొని ఉంటారు. ఇలాగా ఇది ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం చెప్పుకునే న్యూస్ ఏంటంటే ఎన్ఆర్ఐలు. ఈ మధ్య ఎన్ఆర్ఐలు కూడా తయారయ్యారు. ఎన్ఆర్ఐలు కూడా అక్కడ పెద్ద ఫ్యాన్స్ ఉంటారు. బాలయ్యకి కూడా అమెరికా ఫ్యాన్స్ చాలామంది ఉన్నారు ఎన్ఆర్ఐ. అట్లాగే ప్రపంచ దేశాలంతా కూడా ఇవాళ తెలుగు వాళ్ళు బాగానే సెటిల్ అయ్యారు కాబట్టి వాళ్ళంతా కూడా ఫ్యాన్స్ గమ్మున ఉంటారు. వాళ్ళకి పెద్ద విషయం కాదు, డాలర్లో లెక్కేసినప్పుడు లక్ష రూపాయలు అనేది పెద్ద, లక్ష రెండు లక్షలు పెద్ద విషయం కాదు. ఇప్పుడు మనం చెప్పుకుంటుండేది ఏంటంటే జర్మనీలో ఒక తెలుగు ఎన్ఆర్ఐ ఫ్యా సూపర్ ఫ్యాన్ అనే ఒక ట్యాగ్ కింద రెండు లక్షలు పెట్టి ఫస్ట్ టికెట్ జర్మనీలో కొనుక్కున్నాడు. అంటే జర్మనీలో ఏంటంటే తారక రామ ఎంటర్టైన్మెంట్స్ అనే సంస్థ ఈ అఖండ టూ తాండవం సినిమాని రిలీజ్ చేస్తూ ఉంది. సో ఆ సంస్థ వివిధ సిటీస్లో వేలం వేట వేలం పాట అనేది మొదలుపెట్టింది. ఫస్ట్ వాళ్ళు ఫ్రాంక్ఫర్ట్లో పెట్టారు, జర్మనీలో ఫ్రాంక్ఫర్ట్ సిటీలో తెలుగు వాళ్ళని పిలిచి వేలం పాట చేశారు. ఆ వేలంలో రెండు లక్షలకి ఒక వ్యక్తి టికెట్ కొన్నాడు. ఫస్ట్ సూపర్ ఫ్యాన్ అని అతనికి ఇది ఇచ్చారు, దాన్ని అనౌన్స్ చేశారు. సోషల్ మీడియాలో విరివిగా దాన్ని వైరల్ చేస్తున్నారు. ఈ అబ్బాయి పేరు రాజశేఖర్ పార్నపల్లి, అనంతపురం. ఈ సందర్భంగా అబ్బాయి కూడా మాట్లాడాడు, మేము రాయలసీమ నుంచి వచ్చాను, మాకు అక్కడ అనంతపురంలో బాలయ్య అంటే మేము చిన్నప్పటి నుంచి కూడా మాకు పండగలాగా ఉంటుంది ఆ రోజు, ఆ రోజంతా మేము నిద్రపోము, అలాగా చేస్తాము. సో అందుకని నాకు ఇక్కడికి వచ్చినాను, కానీ ఇక్కడ కూడా నాకు బాలయ్య సినిమా అనగానే నాకు చాలా ఉత్సాహంగా ఉంటుంది. సో నేను పెద్ద ఫ్యాన్ని, అందుకనే నేనే ఫస్ట్ టికెట్ కొనుక్కోవాలని ఈ వేలంలో వేలం పాటలో రెండు లక్షలు పాడి తీసుకున్నానని ఆ అబ్బాయి కూడా చెప్తున్నాడు. సో అట్లాగే ఈ తారక రామ ఎంటర్టైన్మెంట్స్ సంబంధించిన శ్రీకాంత్ అనే అతను, ఇది ఓన్లీ ఫ్రాంక్ఫర్ట్లోనే, ఇంకా మేము మ్యూనిక్లోను తర్వాత న్యూరంబర్గ్ ఈ సిటీస్లో కూడా చేస్తాము, వేలం చేస్తాము, అది కూడా మేము ప్రకటిస్తామని చెప్తున్నాడు. మేబీ ఇంకా కూడా ఎక్కువ పాడే అవకాశం ఉంది, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షల వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఈ దీని ఇన్స్పిరేషన్తో ఇప్పుడు అమెరికా, యూకే, సింగపూరు ఇలాంటి దేశాల్లో కూడా ఇలాగే సూపర్ ఫ్యాన్ వేలం పాడే అవకాశం ఉంది. ఇదంతా కూడా ఒక బడ్జెట్ క్రియేట్ అవుతుంది. మామూలుగానే అఖండ టూకి చాలా పెద్ద ఎత్తున బడ్జెట్ ఉంది. ఈ మధ్యకాలంలో ఏ సినిమాకి కూడా తెలుగు సినిమాకి ఎంత బడ్జెట్ అయితే రాలేదు. రెండవ విషయం ఏంటంటే బాలయ్య సినిమాల్లో ఫస్ట్ పాన్ ఇండియా సినిమా ఇది, ఫస్ట్ బిగ్ బడ్జెట్ సినిమా కూడా, దాదాపు రెండు వందల యాభై మూడు వందల కోట్లు బడ్జెట్ అని చెప్తున్నారు. అయితే ఇప్పుడు ప్రీ థియేట్రికల్ రిజి బిజినెస్ కూడా బాగా చేస్తుందని చెప్తున్నారు. మొత్తం ఇప్పటి వరకు ప్రీ థియేట్రికల్ బిజినెస్ నూట యాభై కోట్లు చేసింది అనేది ఒక అంచనా. అందులో తెలుగు రాష్ట్రాల్లోనే దాదాపు నూరు కోట్ల వరకు తెలుగు రాష్ట్రాల్లో చేసింది. ఆంధ్ర ఆంధ్ర ఏరియాలో ఆంధ్ర అంట అంటే సీడెడ్ అవన్నీ కలుపుకుంటే డెబ్బై ఐదు కోట్ల వరకు, ఇక్కడ ఇరవై ఐదు కోట్ల వరకు ఇక్కడ చేసిందని చెప్తున్నారు. ఏదేమైనా నూరు కోట్లు తెలుగు రాష్ట్రాల్లో చేసింది, ఓవరాల్గా నూట యాభై కోట్లు బిజినెస్ చేసింది. అట్లాగే నెట్ఫ్లిక్స్ ఎనభై ఐదు నుంచి వంద కోట్లు అని చెప్తున్నారు. కరెక్ట్గా ఫిగర్ లేదు కానీ దాదాపు వంద కోట్లు. అంటే ఓవరాల్గా ప్రీ రిలీజ్ బిజినెస్ ఇప్పటి వరకు రెండు వందల యాభై కోట్లు అయిందని చెప్తున్నారు. అంటే ప్రొడ్యూసర్లు సేఫ్ అయిపోయారు ఆల్రెడీ. రామాచంట, గోపియాచంట, మేబీ బాలకృష్ణ తరపున కూతురు కూడా ఇన్వెస్ట్ చేసినట్టుగా ఉంది. లేదా వాళ్ళకి పార్ట్నర్షిప్ ఏమైనా ఇచ్చి ఉండొచ్చు రెమ్యునరేషన్ బదులుగా. ఎందుకంటే తేజస్విని, నందమూరి తేజస్విని కూడా దీంట్లో ప్రజెన్స్ అనేది వేస్తున్నారు కాబట్టి వాళ్ళకి కూడా షేర్ ఉండే అవకాశం ఉంది. ఏదేమైనా ప్రొడ్యూసర్లు అయితే ఈ ప్రాజెక్టులో ఆల్రెడీ సేఫ్ అనొచ్చు. ఇది బాలకృష్ణ రికార్డుగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటివరకు మనకు బాలకృష్ణకి హైయెస్ట్ కలెక్షన్ వచ్చి అఖండ వన్ నూట ముప్పై కోట్లు చేసింది. ఆ తర్వాత వచ్చిన సినిమాలు వీరసింహారెడ్డి కానీ, భగవంత్ కేసరి కానీ, డాకు మహారాజ్ కూడా హిట్లు అయితే అయినాయి. ఆల్రెడీ హ్యాట్రిక్ సాధించాడు బాలయ్య ఈ మధ్యకాలంలో. ఇప్పుడు సెకండ్ హ్యాట్రిక్ ఇది ప్రారంభంగా చెప్పుకోవచ్చు. అట్లాగే వీళ్ళిద్దరి కాంబినేషన్, బోయపాటి ఇతని కాంబినేషన్లో కూడా సింహ కానీ, లెజెండ్ కానీ, అఖండ ఆల్రెడీ హ్యాట్రిక్ ఉన్నాయి. ఇది మళ్ళీ సెకండ్ హ్యాట్రిక్, ఇది కూడా పునాదిగా చెప్పుకోవచ్చు. సో అందువల్ల బాలకృష్ణ సినిమాల్లో ఇప్పటి వరకు ఒక అఖండను మినహాయిస్తే ఏది కూడా వంద కోట్లు దాటలేదు. అఖండ మాత్రమే నూట ముప్పై కోట్లు దాటింది. ఇప్పుడు ఇది కావాలంటే ఆల్రెడీ నూట యాభై కోట్లు కొన్నారు కాబట్టి నూట యాభై కోట్లు మినిమం షేర్ రావాలి. సో నూట యాభై కోట్లు షేర్ వచ్చేస్తే ఇది సూపర్ హిట్గా డిక్లేర్ అవుతుంది. దాన్ని దాటితే, నూట యాభై కోట్లు దాటితే బ్లాక్ బస్టర్గా కూడా చెప్పుకోవచ్చు. అంటే ది ఇప్పుడు ఇదేంటంటే నాకు తెలిసి ఇది ఖచ్చితంగా రెండు వందల కోట్లు దాటే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇది పాన్ ఇండియా సినిమాగా ప్రొజెక్ట్ అవ్వడం, ట్రైలరు వీటికన్నిటికి కూడా మంచి బడ్జెట్ ఏర్పడింది. ఎందుకంటే ఒక గ్రాండ్ లుక్ ఉంది, లొకేషన్స్ బాగున్నాయి, విలన్ క్యారెక్టర్ ఇవన్నీ బాగున్నాయి, సీజీ వర్క్ చాలా బాగుంది. రెండోది ఏంటంటే ఇది సనాతన ధర్మాన్ని ప్రమోట్ చేయడం, దేశభక్తిని ప్రమోట్ చేయడం కాబట్టి ఈ రెండు కాన్సెప్ట్లు నార్త్ ఇండియాలో కూడా బాగా కనెక్ట్. ఆల్రెడీ తెలుగు రాష్ట్రాల్లో, తెలుగు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజల్లో బాలయ్యకి మంచి క్రేజ్ ఉంది. రెండవది ఇప్పుడు అక్కడ గవర్నమెంట్ కూడా వాళ్ళదే, ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి కూడా వీళ్ళ వైపే ఉంటాడు కాబట్టి ఈ రెండు గవర్నమెంట్స్ కూడా టికెట్ రేట్లు పెంచుకోవడానికి మిగతా హెల్ప్ చేసే అవకాశం ఉంది. అట్లాగే నార్త్ ఇండియాలో ఇది కనెక్ట్ అవుతుంది. నార్త్ ఇండియాలో కనెక్ట్ అయిపోతే మాత్రం ముఖ్యంగా మనకి పుష్ప టూ ఎలాగైతే కనెక్ట్ అయిపోయిందో అలాగే కనెక్ట్ అయితే మాత్రం ఐదు వందల కోట్లకి రీచ్ అయినా కూడా ఆశ్చర్యం లేదు. అంటే బాలయ్య ఈ ఏజ్లో ఈ రేంజ్లోకి వెళ్ళడం అనేది ఖచ్చితంగా ఆశ్చర్యకరమైన విషయమే. ఎందుకంటే చిరంజీవి లాంటి వాళ్ళు ముందు నుంచి ఉన్నారు మార్కెట్. బాలయ్య ఎప్పుడు మార్కెట్ని పట్టించుకోవడం, తన రెమ్యునరేషన్ పట్టించుకోవడం అనేది పెద్దగా ఎప్పుడు చేయడు. తనకేంటంటే సినిమా అంటే అబ్సెషను, సినిమాలు చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. అట్లాంటిది ఈ సినిమాతో ముఖ్యంగా అఖండతో అతని కెరీర్ గ్రాఫ్ అనేది అమాంతం పెరిగిపోయింది, రెమ్యునరేషన్ పెరిగింది, మార్కెట్ సైజు పెరిగింది.